ఈరోజు క్రిస్మస్ ధ్యానం. దేవుడు చెప్పిన ఏ మాటైనను నిరర్ధకము కానేరదని దూత మరియతో చెప్పెను. లూకా ఒకటి ముప్పై ఏడు. దేవుని మాట మీద అనుమానమా? దేవుడు చెప్పిన ఏ మాట మనకు నమ్మడానికి సాధ్యమనిపిస్తుంది? దేవుని గొప్ప ప్రణాళికలు మనుషుల ఊహకు అంతనంతగానే ఉంటాయి. మరియ ఒక కన్య, ఎలిజబెతు వృద్ధురాలు. వీరిద్దరూ గర్భం దాల్చి పిల్లలు కనగలరని ఎవరైనా ఊహించగలరా? వారు జీవించిన కాలంలో దేవుని ప్రత్యక్షత చాలా అరుదు. అయినా కూడా మరియా, ఎలిజబెతు పిల్లలు కంటారని దూత చెప్తే వారు నమ్మారు. దేవుని వాగ్దానం ఇంకా నెరవేరలేదని ఎదురుచూసి వేసారిపోయారా? ఇప్పుడే నమ్మండి. ఆయన చెప్పిన ఏ మాట నిరర్ధకం కాదు, వ్యర్థం కాదు. ప్రార్థన. దేవా, మీ వాగ్దానాలు కొన్నిసార్లు మా ఊహకు నమ్మశక్యం కానప్పటికీ అవి నెరవేరతాయని విశ్వసించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: దేవుని వాగ్దానం ఎప్పటికీ నిరర్ధకం కాదు. ఆయన మాట నెరవేరకుండా ఉండదు.